అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతికలు ఒకటో పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి ఒక్క మంగళవారం కుజునికి అభిషేక పూజలు, కందులు జరిపించి అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చేయాలి. మరియు పగడాన్ని పూజించి ధరించాలి. మరియు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు జరిపిస్తూ ఉండాలి. ప్రతిరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి కుజ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటారు. వృత్తి వ్యవహార వ్యాపారముల యందు అనుకూలత కలిగి ధన రాబడికి సంబంధించిన పనులలో ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి ఉంటారు. ఆర్థికమైన స్థితి అనుకూలంగా ఉండగలదు. వ్యాపారం వలన అధికమైన ధనలాభం కలగగలదు. ఎక్కువగా నూతన వ్యాపారములు ప్రారంభం చేసిన దానిలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మీ యొక్క స్నేహితుల యొక్క సహకారం మీకు లభిస్తుంది. ఈరోజు ఏ పని చేపట్టినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. చేసేటువంటి యొక్క ప్రతి పని ఎంతో విలువైనదిగా భావించి ఆ యొక్క పని మీరు చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఈరోజు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారులకు అధికమైన లాభాలు కలవు. గ్రహచార స్థితి బావుగా ఉన్నందున అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నటువంటి వారికి అనగా France, Italy, Indonesia, America, Australia, Dubai, Singapore వంటి నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేనందున కుజ రాహుగ్రహాలకు పూజ చేసి కందులు మరియు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ఈ రాశివారు ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజలు చేసి ఈ యొక్క దానాలు ఇవ్వటం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలంటే శుక్ర మరియు రాహుగ్రహాలకు పూజ అభిషేకాలు జరిపించి మరియు ఉప్పు బెల్లం దానం చేసిన అన్ని ఫలితాలలో శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు ఉడకబెట్టినటువంటి యొక్క బొబ్బెర్లు ఆవుకు తినిపించాలి. వజ్రాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈ రాశి వారికి వ్యవహార వ్యాపారములో శుక్రగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ధన రాబడి తక్కువగా ఉంటుంది. మనోవిచారాన్ని కలిగించేటువంటి గ్రహస్థితి కలదు. వాహనం కొనుగోలు ప్రయత్నం అనేది ఫలించదు. వృత్తి వ్యవహార వ్యాపారంలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు ఎక్కువగా ఎవరి విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఎక్కువగా నష్టపోవలసి వస్తుంది ఈరోజు. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది. గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి అధికమైనటువంటి యొక్క కోపం అనేది అది తగ్గించుకోవాలి. అందరితో వినయంగా ఉండాలి. ఎవరి యొక్క అమ్మవారి యొక్క నామజపం అనేది చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగం వారికి శుభ ఫలితాల గురించి గురు చంద్రగ్రహముల యొక్క అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, శనగలు దానం చేయాలి. అనుకూలమైన ఫలితాలు కలగగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, Italy, Indonesia, America, Australia, Dubai, Singapore వంటి దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున గురు శని గ్రహాలకు అభిషేక పూజాదులు చేసి శనగలు, నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఉద్యోగంలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం బావుగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. పెసర్లు దానం చేయాలి. మరియు జాతిపత్త రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ఎప్పుడు కూడా చేతికి ఆకుపచ్చని రంగు దారం చేతికి ఎప్పుడు కూడా ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి బుధ గురు గ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయముల గురించి విచారం, ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ధన రాబడి గురించినటువంటి సమస్యలు మిమ్ములను మనశ్శాంతి లేకుండా చేస్తాయి. ఆకస్మికంగా ఆపదలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరియు అధికమైనటువంటి కోపం వలన శత్రుబుద్ధి కలిగి ఉంటారు. దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. వ్యవహారములో అభివృద్ధి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో ఎక్కువగా నష్టాలు అనేటివి రాగలవు. వైదికాది వృత్తుల వారికి ఆదాయం తక్కువగా ఉంటుంది. జీవన విధానంలో మార్పులు అనేటివి రాగలవు. బియ్యం, నూనె, పత్తి, స్టీలు, ధాన్యం వ్యాపారులకు ఊహించని పరిణామాలు కలగగలవు. చేనేత వస్త్ర వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి, ఆ యొక్క రంగాలలో ఉన్నవారికి అధికమైన చెడు ఫలితాలు కలిగి మనోవిచారంతో ఉంటారు. మరి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొంత ఇబ్బందులకు గురి కాగలరు. కాబట్టి మరి గ్రహచార స్థితి అనుకూలంగా మరి ఉండటానికి ఈరోజు ఉదయాన్నే లేచి శివునికి ఆవు పాలతో అభిషేకం చేసి మరి కందులు మరియు పెసర్లు, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్సు, ఆస్ట్రేలియా, ఇండోనేషియా, శ్రీలంక ఇటువంటి నగరాలలో నివసించే వారికి శని యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొన్ని ఇబ్బందులకు గురి కాగలరు. కావున ఈ యొక్క రెండు గ్రహాలకు పూజలు చేయించి బియ్యం మరియు నువ్వులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి ధనలాభం కలగాలంటే ప్రతిరోజు దుర్గాదేవికి పూజ చేయాలి. మధ్య మధ్యలో అమ్మవారికి నిమ్మకాయల దండ సమర్పిస్తూ ఉండాలి. ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెరుగన్నం నివేదన చెయ్యాలి. మరియు బియ్యం, ఆకుకూరలు, పెరుగు దానం చెయ్యాలి. మంచి ముత్యం అనేది ధరించాలి. దీని వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరి కావున ఈరోజు వీరికి గ్రహస్థితి గోచార స్థితిలో చంద్ర మరియు కుజ గ్రహచార స్థితి వలన అనుకున్న పనులు సకాలంలో కాగలవు. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ మీరు అనుకున్నంతగా శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. మీరు ఎటువంటి యొక్క పని చేసినా ఆ యొక్క పని ఈరోజు మంచిగా అనుకూలంగా కాగలదు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలగగలదు. ఎన్నడూ లేని విధంగా అత్యంత శుభ ఫలితాలు అనేటివి కలిగిస్తాయి ఈరోజు. వ్యవసాయ, వాణిజ్య, ధాన్యం, నూనె వ్యాపారులకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క దిగుబడి అనేది కలగగలదు. మరియు చిరు వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. వాహన లాభం, బంధు కలయిక, సుఖమైన దాంపత్యం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా ఫ్రాన్స్ కానీ, అమెరికా కానీ, ఇండోనేషియా కానీ, ఆస్ట్రేలియా కానీ, మలేషియా కానీ ఇటువంటి యొక్క నగరాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహచార స్థితి బాగుగా లేదు. కావున చంద్ర రాహుగ్రహాలకు పూజలు జరిపించుకొని బియ్యం, మినుములు మరియు కూరగాయలు, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవిగ్రహం మంచి ఫలితాలు కలిగించాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు దానం చేయాలి. మరియు కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి వెండిలో దానిని పొదిగించి పూజ చేసి ధరించాలి. ఎటువంటి చెడు సమస్యలున్నా అవన్నీ తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధగ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. మరియు వ్యాపారములయందు ఫైనాన్స్ విషయంలో అనుకూలత కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ వాణిజ్య రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ప్రతిరోజు షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఎక్కువగా లాభాలు కలిగి ఉన్నాయి. గ్రహచార గోచార విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. అధికమైన సంతోషం కలిగి ఉంటారు. అన్ని రంగాలలో విజయం సాధించగలరు. మరి విద్యార్థులకు ఈ రోజును చక్కని ఫలితాలు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించేటువంటి ఒక గ్రహచార స్థితి గలదు. శుభ గ్రహచార స్థితి వలన మనోధైర్యం కలిగి ఉంటారు. కావున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో ఉండేవారికి రవి శనుల యొక్క గ్రహచార స్థితి వలన ఎక్కువగా ఇబ్బందులు కలిగే గ్రహస్థితి కలదు. బంధువులతో కానీ వ్యాపారములో కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మరి కలిగి ఉన్నాయి. కావున మీరు కుజ శని గ్రహాలకు పూజలు జరిపించి స్వయం పాకం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్ర ఒకటి రెండు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేసుకోవాలి మరియు పెసర్లు దానం చెయ్యాలి. పచ్చ అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి వృత్తి వ్యవహారములో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొన్ని ఇబ్బందులకు గురి కాగలరు. వ్యవహార వ్యాపార విషయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. బంధు మిత్రుల వలన కలహాలు ఏర్పడగలవు. నూతనంగా పనులు చేయుట వలన ఎక్కువగా నష్టాలు అనేటివి వాటిల్లగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేరు మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క నష్టాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా దైవ చింతన కలిగి ఉండటం వలన మంచి ఫలితాలు కలగగలవు. చేనేత వస్త్ర వ్యాపారులకు, వాణిజ్య వ్యవసాయ పప్పు దినుసుల వారికి, నూనె వ్యాపారులకు ఈరోజు ఎక్కువగా నష్టాలు అనేటివి కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు రాక ఇబ్బందులు పడగలరు. కావున ఉదయం ఆరు నుండి ఎనిమిది లోపల బుధగ్రహానికి మరియు చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరి విదేశాలలో అనగా France, Australia, Indonesia, America, Singapore, Dubai, Malaysia వంటి దేశాలలో నివసించేటువంటి వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వారు చేసేటువంటి వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి ఉంటారు. కావున కుజ రాహు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరియు కందులు మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరి కావున ఈ రాశి వారందరూ ఈరోజు ఓం హ్రీం శ్రీం పంచముఖ హనుమతే నమః అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేయాలి. మంచి డైమండ్ వజ్రాన్ని అనే దాన్ని సేకరించుకొని దానిని ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు లేక ఇబ్బందులకు గురి కాగలరు. అధికమైనటువంటి ధన నష్టం అనేది కలిగి ఉంటారు. మీరు చేస్తున్నటువంటి పనిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఎక్కువగా గొడవలు కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. కలహాలు ఏర్పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కావున మనోవిచారానికి గురి కాగలరు. దంపతుల మధ్య గొడవలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ధన రాబడి విషయంలో మరియు ఆర్థికమైనటువంటి విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఇత్యాది చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి నివారణ గురించి మంచి ఫలితాలు కలగాలంటే ఈరోజు ఉదయం ఆరు గంటలకు దుర్గాదేవికి పసుపుతో అర్చన చేసి, లేక మీరైనా చేసుకొని ఒక వెలగ పండును తీసుకొని దానికి పసుపు కుంకుమ అలంకారం చేసి దానిని దేవుడి దగ్గర పెట్టి సాయంత్రం ఐదు గంటల లోపల ఏదైనా శివాలయంలో దానిని పెట్టి రండి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ ఒకటవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి పూజ జరిపించి కందులు దానం చెయ్యాలి. మరియు మంచి పగడాన్ని పూజ చేసి ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు వీరికి సామాన్యమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ రాహుగ్రహముల వలన అనుకోకుండా ధన రాబడికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇబ్బందులు అనేటివి కలగగలవు. బంధువులతో కానీ మిత్రులతో కానీ గొడవలు కలిగేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. కావున ఈరోజు ఎవరితోటి ఎక్కువగా చనువుతో ఉండకుండా ఉండాలి. మీరు ఏ మంచిగా ఉన్నా అపవాదులు మీద పడేటువంటి గ్రహస్థితి కలదు. ఏదో విధంగా ధనం అనేది ఖర్చు కాగలదు. వృత్తి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వచ్చేటువంటి గ్రహస్థితి ఉంది. మరి కావున అనుకూలమైనటువంటి గ్రహస్థితి లేకపోవడం వలన ఆదాయం అనేది ఎక్కువగా తగ్గి ఉంటుంది. కావున శుభ ఫలితాల గురించి మీరు చేయవలసినటువంటి పని పూజ రాహుగ్రహానికి, చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి కందులు, మినుములు మరియు బియ్యం, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు ఇతరత్ర ఏ రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది కలిగి అనుకూలమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి మంచి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢలో ఒకటో పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజాభిషేకములు జరిపించి శనగలు దానం చేయాలి మరియు కనకపుష్యరాగం ధరించాలి. మంచి ఫలితాలు కలగగలవు. ఈరోజు వీరికి ఎక్కువగా విభేదాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక అధికమైనటువంటి ధన నష్టం అనేది కలుగుతుంది. దాని వలన విచారం అనేది అధికంగా ఉంటుంది. వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి కాస్త వ్యవహారంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎటువంటి రంగంలో ఉన్నా, ఏమి పని చేస్తున్నా ఆ యొక్క పనిలో ఆలస్యం అనేది అవుతుంది. శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవసాయమే కానివ్వండి, వ్యాపారమే కానివ్వండి, ఉద్యోగమే కానివ్వండి, ఆ యొక్క రంగాలలో కొద్దిగా అనుకున్నటువంటి ఫలితాలు రాకుండా ఇబ్బందులకు గురి చేస్తుంది. ఫైనాన్స్లో కానీ భూ వ్యవహారంలో కానీ ధన రాబడి తక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క నష్టం అనేది కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండడానికి గురు మరియు బుధగ్రహముల యొక్క పూజలు జరిపించి పెసర్లు, శనగలు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి వలన ఈరోజు వారి వారి పనులలో వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. కావున రాహుకేతు గ్రహాలకు పూజ చేయించి ఉలువలు, మినుములు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ నాలుగవ పాదం, శ్రవణ నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. శనిగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం ఉదయం ఏడు గంటలకు శనిగ్రహానికి పూజ చెయ్యాలి. మరియు నల్ల నువ్వులు మరియు బెల్లం దానం చెయ్యాలి. ఇంద్రనీలం అనేటువంటి ఒక రత్నాన్ని ధరించాలి. ప్రతిరోజు ఈశ్వరుణ్ణి అభిషేకం ఈశ్వరుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి, లేక అభిషేకం చేసుకోవాలి. వీలైనప్పుడల్లా బిల్వదళాలతో శివార్చన చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి ఎక్కువగా శుభాశుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. అనేక రకాలుగా మంచి ఫలితాలు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. కుజగ్రహం అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. సంఘములో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. పనులన్నీ అనుకూలంగా సాగగలవు. అధికమైన ఆనందానికి లోను కాగలరు. ఫైనాన్స్ వ్యవహారంలో లావాదేవీలు బాగా ఉంటాయి. ధన రాబడి కలిగి సంతోషంతో ఉంటారు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, చేనేత ఇత్యాది రంగం వారికి ఉన్నతమైనటువంటి యొక్క స్థితి గలదు. వృత్తి వ్యవహారంలో, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. విదేశాలలో ఉన్నవారికి శుభగ్రహ స్థితి వలన ఈ రాశి వారందరూ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. కుంభరాశి వారికి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో కానీ, ఫైనాన్స్ విషయంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ఈ యొక్క చిన్న పరిష్కారం చేసుకుంటే మంచిది. గురు, శని, రాహుగ్రహముల యొక్క పూజలు చేయించి శనగలు, నల్ల నువ్వులు, మినుములు దానం చేసి ఇంద్రనీలం అనేటువంటి యొక్క రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు శనిగ్రహం యొక్క స్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి పూజ చేసి నల్ల నువ్వులు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున ఈరోజు వీరికి శని మరియు బుధ గురు గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహార విషయంలో, వ్యాపార విషయంలో, వాణిజ్యం విషయంలో మంచి ధనలాభం అనేది కలిగి ఉంటుంది. గృహము మరియు స్థలము కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అటువంటి ఒక గ్రహస్థితి కలిగి ఉంటుంది. అత్యంత శుభ ఫలితాలు కలిగించేటువంటి ముఖ్యమైనటువంటి రోజు ఈ రోజు. కాబట్టి మీరు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం అనేది సాధించగలరు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఇతర వ్యాపారులకు సాధారణ ఫలితాలు కలిగి ఉంటాయి. కంప్యూటర్, ఎలక్ట్రికల్ రంగం వారికి కొద్దిపాటి ఫలితాలు కలగగలవు. వ్యవసాయ, వాణిజ్యం వ్యాపారులకు కొద్దిగా మెరుగ్గా గ్రహచార స్థితి ఉంటుంది. చేనేత వస్త్ర వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి మి మిశ్రమ ఫలితాలుగా ఇచ్చే విధంగా ఉన్నాయి. వ్యాపారములో కానీ డబ్బు విషయంలో కానీ అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచి పనులు ఉంటాయి మీకు. విదేశాలలో నివసిస్తున్నటువంటి వారికి ఈరోజు గ్రహస్థితిలో కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. కాబట్టి శుక్ర రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు, మినుములు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.
మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి పూజలు జరిపించాలి, శనగలు దానం చేయాలి, కనక పుష్యరాగం ధరించాలి. అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు వీరికి బంధువుల వలన ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. మరియు మిత్రుల వలన కలహాలు ఏర్పడగలవు. అధికమైనటువంటి యొక్క నష్టాలు కలిగేటువంటి గ్రహచార స్థితి కలిగి ఉంది. ఎక్కువగా అవమానాలు కలిగి ఉంటాయి. డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటువంటి గ్రహచార స్థితి ఉంది. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి, ఆ యొక్క రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి ఈరోజు ఎక్కువగా నష్టాలు కలిగించే గ్రహస్థితి కలదు. మానసికంగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. కంప్యూటర్, ఎలక్ట్రికల్, మోటార్, మెకానిక్ మరియు డ్రైవింగ్ రంగం వారికి కొద్దిపాటి నష్టాలు కలిగించే గ్రహస్థితి కలదు. మరియు తగు జాగ్రత్త అవసరం. మరి దీనికి పరిష్కారంగా గ్రహచార విషయాలన్నీ కూడా సంబంధించిన చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలగాలంటే గురుగ్రహానికి అభిషేక పూజాదులు చేయించి మరియు శనిగ్రహానికి అభిషేక పూజాదులు చేయించి శనగలు మరియు నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. ఈ రాశి వారందరికీ శుభగ్రహ స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.